Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టియే హృదయమును స్థిరపరచుకొనుట మంచిది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కాలు జారకుండా స్థిరముగా నిలుచుకొనుటకు స్థిరత్వము కావాలి. కొన్నిసార్లు జారుడు మార్గములో నడుచుచున్నాము. కాలు జారుకుండిన ఎడల మాత్రమే ముందుకు వెళ్ళగలము. నేడు అనేకులు కొన్ని సంవత్సరాల నుండి క్రైస్తవులుగా ఉండినను క్రీస్తునందు స్థిరపరచకై ఉన్నారు. చిన్న శ్రమ వచ్చినను విశ్వాసము నుండి జారిపోవుచున్నారు. రక్షింపబడుచున్న ప్రతి దేవుని బిడ్డ ప్రభునందు స్థిరులై ఉండవలెను. ప్రతి రాజ్యము స్థిరపరచుట ఎంతో అవసరము. దావీదు తదనంతరము సొలొమోను దేవుని జ్ఞానమును బట్టి తన రాజ్యమును స్థిరపరచుకొనెను. అందువలన అంతర్యుద్ధములు, పొరుగు దేశము దాడి లేకుండా ప్రశాంతముగా ఉండెను. కొందరు స్థిరపడకుండానే ఇతరులను స్థిరపరచు ప్రయత్నంలో ఉండెదరు. అందువలన ఇద్దరును జారిపోవుదురు. ప్రభు అయిన యేసు సీమోను పేతురును చూచి ఇట్లనెను, నీవు మార్పు చెందిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుము. మనము స్థిరపరుట ఎలాగూ? ప్రార్థన వలన స్థిరపరచుచున్నాము. ఆసక్తిగా ప్రార్థించుట బట్టి హృదయములో ధైర్యము కలుగుతున్నది. ప్రభువు నా ప్రార్థన ఆలకించెను అనే నమ్మకము కలుగుతుంది. దానిని అనుభవించిన దావీదు ఇలాగు రాయుచున్నాడు: యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండవలెను. కావున మనము ప్రభునందు స్థిరపడే మనసును కలిగి ఉందాము. ప్రభు కొరకు సాహస కార్యాలు చేసేవారిగా ఉందాము. అప్పుడు మనకు సహాయము కలుగుతుంది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.